యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి పాప శరీరాకారానికి నీ కోసం వచ్చాడు, నా కోసం వచ్చాడు. ఆలోచించి, ఎందుకంటే పాప పరిహారార్థం. తండ్రి అన్నాడు, నువ్వు భూలోకానికి వెళ్ళాలంటే ఈ మహిమ దేహంతో నువ్వు వెళ్ళలేవు నాయన. ఈ మహిమ దేహానికి మరణం లేదు, కానీ నువ్వు భూలోకానికి వెళ్ళి అందరి కోసం మరణించాలే, కాబట్టి ఆ దేహాన్నే నేను నీకు ఇస్తున్నా. So God covered Jesus with flesh, human flesh అని చెప్పాలి. మానవుని యొక్క శరీరాన్ని క్రీస్తుకు ధరింపచేసి భూలోకానికి మన కోసం పంపించాడు. నిజంగా ఈ వాక్యం చదువుతున్నప్పుడు నాకు చాలా చాలా, అంటే ఎన్నోసార్లు చదివాం, కానీ ఒక్కొక్కసారి దేవుడు ఒక్కొక్క విధంగా మాట్లాడతాడు కొన్ని మాటల ద్వారా. అదే మహిమ దేహం ఉంటే రేపు మనం పరలోక రాజ్యం వెళ్తే, రేపు మనం మరణించి తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకుండే దేహం ఏంటో తెలుసా? ఇందాక వాడబారనటువంటి స్వాస్థ్యం అంటూ జాషువా చెప్తా ప్రతి మాట విన్నా నేను. ఆ స్వాస్థ్యానికి, పరలోకానికి మనం వెళ్ళినప్పుడు ఈ శరీరాకారం మనకు ఉండదు, ఈ పాప శరీరం మనకు ఉండదు. మనము కూడా మహిమ దేహాలు ధరిస్తాం. ఆమేన్. విలువైనటువంటి వెలగలిగినటువంటి వస్త్రములను దేవుడు మనకిచ్చి ఆయన దగ్గర పెట్టుకుంటాడు. ఒకసారి ఆలోచించండి, ఈ లోకంలో ఇక ఈ జీవితం అవసరమా మనకి? ఇవాళ ఉండి రేపు పోయేటువంటి జీవితం కోసం మనం పడే తపన, ఆరాటం అవసరమా? అలా కాకుండా మనం జీవించినంత కాలం యేసుక్రీస్తు ఏ విధంగా అయితే పాప శరీర ఆకారంలో వచ్చి మరణము పొందినంతగా ఆయన మరి బాధను అనుభవించి పాపము లేనివాడుగానే జీవించాడు. ఆయనను పాపము, ఆయనలో పాపం చూడాలని ఈ లోకంలో ఆయన ఉన్నప్పుడు ఆయన మీద నిందలు మోపాలని ఆయనను ఎన్నో విధాలుగా పరీక్ష పెట్టిన శాస్త్రులు, పరిసయ్యులు లేరా? ఒక వ్యభిచారం చేసే స్త్రీని తీసుకొచ్చి ఈమెకి ఏ శిక్ష విధిస్తాడో చూద్దాం. ఈయనకు ధర్మశాస్త్రం తెలుసు కదా. ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆజ్ఞ ఏంటంటే వ్యభిచారం చేసిన స్త్రీని రాయితో కొట్టాలి. That is the judgement, అంతే. ధర్మశాస్త్రం అంటే it is like constitution, మనకున్న రాజ్యాంగం లాంటిది. ఆ ధర్మశాస్త్రంలో ఏముంది? వ్యభిచారం చేసిన స్త్రీని రాయితో కొట్టాలి. యేసయ్య ఇప్పుడు ఏం చేస్తాడో చూద్దామని వెయిటింగ్ అనమాట అందరు. అప్పుడు ఆయన ధర్మశాస్త్రం కాదు, ధర్మశాస్త్రం గురించి చెప్పాలంటే చాలా ఉందిలే కానీ చెప్తున్నా, ఆయన కృపకి విలువిచ్చాడు. అక్కడ కృప గొప్పదా? ఇక్కడ ఇక్కడ ముందాక మనం చదివాం, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ధర్మశాస్త్రం కాదు, దయను చూపించాడు. చూపించామా?
ఎప్పుడు చేయొద్దు. నిన్ను కావాలంటే మీలో ఏ పాపం లేనోడు రాయి తీసుకొని కొట్టండి. ఎవ్వరు రాయి తీసుకొని కొట్టలా, ఎందుకంటే అందరూ పాపం చేసేవాళ్లే కాబట్టి. అయితే యేసయ్య కొట్టొచ్చు. అయితే ఆ మాట ఒక మాట అంటాడు అక్కడ, నేను కూడా నిన్ను కొట్టను అంటే దాని అర్థం ఆయన పాపం చేశాడనా? ఈ శాస్త్రుల పరిశీలనలో ఒకడనా? కాదు. ఆయన కొట్టొచ్చు, కానీ అక్కడ ఆయన చూపించింది ఏంటో తెలుసా? దయా.